అందరికీ నమస్కారం. నా మాట మన్నించి మీరందరూ కూడా పూలు, బొకేలు లేకపోతే ఇతరత్ర ఇవన్నీ కూడా మానేసి కోఆపరేట్ చేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మనం ఇక్కడ చాలా సేవా కార్యక్రమాలకి నాంది పలికాం, చేసుకోబోతూ చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మన శంకర్ కంటి ఆసుపత్రి వారి సహకారంతో ఇక్కడ కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మీ కళ్ళని పరీక్షించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. అలాగే మన గుంటూరులోని అమరావతి హాస్పిటల్, మన ఉగ్ర నరసింహారెడ్డి గారి హాస్పిటల్ నుంచి పెద్ద ఎత్తున మంచి నిష్ణాతులైన డాక్టర్లు మన ఈ క్యాంపుకు వచ్చారు. అక్కడ వారి యొక్క సేవలను కూడా మీరందరూ ఉపయోగించుకోవాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ టైం వేస్ట్ కాకుండా మీకు వెంటనే ఒక పది పదిహేను నిమిషాల్లో అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కల్పించిన అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నాను. అలాగే యువకులు చాలామంది ఉత్సాహంగా బ్లడ్ డొనేట్ చేస్తూ ఉన్నారు. అవకాశం ఉన్నంత వరకు బ్లడ్ డొనేట్ చేస్తే మనం ఇంకొక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. అలాగే ఇక్కడ మహిళలకి, ముఖ్యంగా పురుషులకు కూడా క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఆ చివరి నుండి సాధారణంగా క్యాన్సర్కి చికిత్స లేదు, కానీ ఎర్లీ స్టేజెస్లో కనుక క్యాన్సర్ని గుర్తించినట్లయితే మనకి చాలా ప్రాణాలు మనం కాపాడుకోగలుగుతాం. అందుకోసమే గ్రామీణ ప్రాంతంలో కొంత అవగాహన పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఈ సర్వీస్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మన నియోజకవర్గంలోని కొంతమంది వికలాంగ సోదరులకి వారికి ఈ యొక్క ఎలక్ట్రిక్ ట్రై మోటార్ సైకిల్స్ని ఒక ముప్పై ఎనిమిది మందికి ఈరోజు ఇవ్వబోతా ఉన్నాం. భవిష్యత్తులో వీలైనంత ఎక్కువ మందికి ఈ సదుపాయం కల్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా చాలామంది దాతలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి మన ప్రాంతంలో ప్రజలకు ఉపయోగపడాలనుకుంటున్నారు. కాబట్టి వారి సర్వీసెస్ను ఉపయోగించుకోవాలంటే మీరందరూ తెలుసుకోవాలి. దానికి సంబంధించిన అప్లికేషన్స్ కూడా ఇక్కడ ఉంటాయి. మీ గ్రామంలో కానీ మీకు కానీ అవసరమైతే వాటిని ఫిల్ చేసి ఇస్తే మళ్ళీ మీకు మన ఆఫీసు మరలా మాట్లాడుతుంది. మన వృద్ధులకి ఊతంగా ఉండే కొంచెం చేతి కర్రలు కానీ, మెడకు పట్టీలు కానీ, నడుముకి పట్టీలు కానీ, తర్వాత మన కొంతమందికి వయసు పెరిగే కొద్దీ వినికిడి లోపం కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఆ మిషన్ కొనుక్కోలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. వారికి కూడా దాదాపు డెబ్బై మందికి ఈరోజు వినికిడి పరికరాలని అందించడం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ మనం గ్రామీణ ప్రాంతం కష్టపడి బ్రహ్మాండంగా మంచి శారీరక దారుఢ్యంతో మన ప్రాంత యువకులు ఉంటారు. కానీ కాలక్రమేణా రోజు ఈ మధ్యకాలంలో చూస్తే తక్కువ వయసులోనే షుగరు, బీపీలు రావడం, తర్వాత సరైన శారీరక మానసిక దృఢత్వం లేకపోవడం ద్వారా చిన్న సమస్యని చిన్న ప్రాబ్లం కూడా తట్టుకోలేకపోవడం, ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒక అధునాతనమైన ఫిట్నెస్ సెంటర్ని మన ప్రాంత యువక యువకులకు అందించాలనే ఉద్దేశంతో మొదటగా మన క్యాంపు కార్యాలయంలో పైన ఒక మంచి మోడర్న్ జిమ్ ఫిట్నెస్ సెంటర్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఇది ఈ రోజు నుంచి అందుబాటులోకి వస్తుంది. అలాగే ఓపెన్ ప్లేస్లో కూడా ఒక ఓపెన్ జిమ్ కాన్సెప్ట్ని పెట్టుకొని అది కూడా మన ఎన్టీ రామారావు గారి విగ్రహం పక్కన ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కనుక ఎక్కువ మంది యువకులు వాడుకొని మంచి ఫలితాలు సాధిస్తే భవిష్యత్తులో అన్ని మండల హెడ్ క్వార్టర్స్లో కూడా ఇట్లాంటి పెంచాలని ఏర్పాటు చేయాలనే ఒక మంచి సదుద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. అలాగే ఈరోజు పెద్దలు మన ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు సోదరులు శ్రీ డోల బాల వీరాంజనేయ స్వామి గారు మన దగ్గరికి వచ్చారు. నన్ను ఎంతో ప్రేమగా ఒక సోదరుడిలాగా ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనందరి తరఫున తెలియజేసుకుంటూ, వారి శాఖకు సంబంధించిన శాఖలే కాకుండా పనులే కాకుండా మన ప్రాంతానికి సంబంధించి ఏ పనున్నా సరే వారు శక్తివంచన లేకుండా మన కోసం పనిచేస్తారు, సహాయపడతారు, గట్టిగా కొట్లాడి పనిచేయించగలుగుతారు. గట్టిగా మనందరి తరఫున మరొకసారి చప్పట్లు కొట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. పుట్టినరోజులు మీ మీ అందరి సమక్షంలో జరుపుకోవడం జరిగింది. కానీ ఈరోజు ప్రత్యేకంగా అదేంటంటే ఈరోజు మనం ఆడంబరాలకి లేకపోతే వీటన్నిటికీ దూరంగా మీ మనసుల్లో మీ గుండెల్లో ఒక చిన్న స్థానం కోసం మనం చేసే కార్యక్రమాలు పెద్ద ఎత్తున ప్రజల్లోకి వెళ్ళాలి, వారికి ఉపయోగపడాలి. ఈరోజు చిన్న చిన్న సమస్యలు కూడా కొద్దిపాటి డబ్బులు లేకపోవడం వలన సంవత్సరాల పాటు అనుభవిస్తూ ఉన్న ప్రజల్ని మనం మన మధ్య ఉంటారు, చూస్తూ ఉంటాం. కాబట్టి మీరందరూ కూడా ఒక మంచి ఆశయంతో ఇది మొదలుపెట్టే ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ, రాజకీయాల్లో మనం ప్రభుత్వం ద్వారా కొన్ని పనులు చేయగలుగుతాం. ప్రభుత్వం ద్వారా చేయలేని పనులకి ఇంకా ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే మనం అవకాశం ఉండి, ప్రభుత్వం అవసరం ఉండి, ప్రభుత్వం అవకాశం కల్పించని పనులని గుర్తించి వాటిని చేసే దానికి నేనే ట్రస్టీగా ఒక కొత్త ఎన్జిఓని, ఒక ఎన్జిఓ కంపెనీని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. లాంచ్ చేస్తున్నాం. ఇది ఒక మంచి సదుద్దేశంతో పెట్టిన కార్యక్రమం. దీన్ని మీరందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదిస్తారని చెప్పి ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Parchur నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించినటువంటి యువ శాసనసభ్యులు శ్రీ ఏలూరి సాంబశివరావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రిపబ్లిక్ డే అనగానే ముందుగా సాంబశివరావు పుట్టినరోజు కూడా అందరికీ గుర్తొచ్చేటువంటి అంశం కూడా ఈ ప్రత్యేకత ఈ రోజు కూడా రావడం మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. గత దశాబ్దానికి పైగా పుట్టినరోజు సందర్భంగా ఈ మెడికల్ క్యాంపులు, ముఖ్యంగా కంటి స్క్రీనింగు, ఆపరేషన్లు, మెడికల్ క్యాంపులు చేయిస్తున్నారు సాంబశివరావు గారు. దాంతోపాటు మహిళా సాధికారత తీసుకొస్తే ఈసారి కొత్తగా గ్రీన్ స్పార్క్ ఫౌండేషన్ నిన్న నాకు చెప్పారు. దీని ఉద్దేశం ఇప్పుడున్నటువంటి రైతులు, యువతకి సాధికారత సాధించి భవిష్యత్తులో వాళ్ళు అన్ని విధాలుగా ఒక ఆర్థిక నిలబడాలి ఆర్థికంగా అనే లక్ష్యంతో సాంబశివరావు గారు సొంతంగా ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. ఆడవాళ్ళకి ప్రత్యేకంగా క్యాన్సర్ సంబంధించి స్క్రీనింగ్ చేయడం ఈరోజు ఎక్కువ మంది అనేది మనం గమనిస్తున్నటువంటి వాటిలో మొదట్లోనే వాటిని గుర్తించి సరైన చికిత్స తీసుకొని వారి ప్రాణాలు కాపాడే విధంగా ఈ స్క్రీనింగ్ తీసుకురావడం కూడా నేను అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా వికలాంగులకి వినికిడి మిషన్లు, battery cycle, three wheeler cycles ఇస్తూ జిమ్ కూడా ఏలూరి యువశక్తి ద్వారా జిమ్ని నిన్ననే చూశాను. మంచి మోడర్న్గా తీసుకొని రావడం, రోజుకు నూట యాభై మంది ఈ దీనిలో వాళ్ళు ప్రాక్టీస్ చేసే విధంగా దీనిలో ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో పోలీస్ డిపార్ట్మెంట్ వాటిలో వివిధ ఉద్యోగ అవకాశాల కోసం, అదేవిధంగా శారీరక దారుఢ్యం కోసం, ఈ రోజు ఉన్నటువంటి సాధారణమైనటువంటి గుండె మొదలైన సంబంధ వ్యాధులు కూడా దూరం అయ్యే విధంగా యువతను ప్రోత్సహిస్తూ ముందుకు రావడం, అదేవిధంగా ఇక్కడ సాంకేతికంగా వారు ఇంకా డ్రోన్ టెక్నాలజీ సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ కోసం కూడా కృషి చేస్తా ఉన్నారు. అది కూడా త్వరలో డ్రోన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ ఈ క్యాంపస్లో సాధించే విధంగా మొదలుపెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఈ ప్రాంతానికి వారి సామాజిక అంటే శాసనసభ్యులుగా కాకుండా యువత, మహిళలు, అదేవిధంగా వృద్ధుల కోసం వారి సేవలు, అదేవిధంగా సహజంగా హార్టికల్చర్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఏందన్నా వ్యవసాయం అనుబంధ సంఘాల మీద కూడా వారికి అవకాశాలు కల్పించేందుకు చేస్తున్నటువంటి సాంబశివరావు గారికి మీ అందరి ఆశీస్సులు మరింత మెండుగా ఉండి వారు మరెన్నో విజయాలను సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much అండి.
సార్ని కలిసిన వాళ్ళు ప్లీజ్ స్టేజీ దిగండి. సార్ని కలిసిన వాళ్ళు ఎవరు స్టేజీ మీద ఉండొద్దు, దయచేసి నిలబడున్నారు. స్టేజీ వెనక్కి వెళ్ళాలి, స్టేజీ వెనక్కి నడవాలి, స్టేజీ వెనక్కి వెళ్ళాలి. నుంచి మా నాయకుడిని మీరు ఆశీర్వదించడానికి, అభినందించడానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం సార్. మంది అయ్యారు, స్టేజీ కూడా ఇబ్బంది కలిగే పరిస్థితి తీసుకొస్తున్నారు. దయచేసి చెక్కులు తీసుకున్నటువంటి వాళ్ళు, సార్ని కలిసినటువంటి వాళ్ళు వాళ్ళు స్టేజీ దిగాల్సిందిగా కోరుతా ఉన్నా. చెక్కు.